హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే తలకాయ కూర చేస్తున్నాను. ఇలా తమిళనాడు సైడ్ అయితే పెద్ద పెద్ద హోటల్లో ఇలా తయారు చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే ఈ టేస్ట్ని ఇంకా జన్మలో మర్చిపోలేరు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. దీన్ని నేను ఎలా తయారు చేశానో చూసేద్దామా? ఒక పాన్లో పెద్ద ఉల్లిపాయ అయితే ఇలా సన్నగా కట్ చేసుకునేసాను. కొద్దిగా ఆయిల్ వేసి వేయించేస్తున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఎండు కొబ్బరి అయితే కొద్దిగా తీసుకున్నాను, అది కూడా వేసి కలిపేస్తున్నాను. ధనియాలు 2 స్పూన్స్, జీలకర్ర 1 స్పూన్, సోంపు హాఫ్ స్పూన్, హోల్ గరం మసాలాలన్నీ వేసేసాను. ఇకపోతే మెయిన్ గసగసాలండి. గసగసాలు అయితే 1 స్పూన్ వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ సన్న మంట మీద వేగిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అంతే అండి, తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పెద్ద టమాటాలని ముక్కలుగా చేసుకొని ఇలా మెత్తగా ఉడకబెట్టేసుకున్నాను. మగ్గిపోయిన టమాటాలని తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత 1.5 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. తలకాయ కూర అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. గోరువెచ్చని నీళ్ళలో ఉప్పు, నిమ్మకాయ పిండి ఈ తలకాయ కూర కూడా ముందుగా క్లీన్ చేసుకున్న తర్వాత అందులో వేసి ఒక 20 నిమిషాలు ఉంచేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఆ ముక్కలన్నీ తీసి ఇందులో వేసేస్తున్నాను. ఇలా చేయడం వల్ల తలకాయ నీసు వాసన లేకుండా బాగుంటుంది, ముక్కలు కూడా టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా గరం మసాలా వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ముక్కలన్నీ ఇలా బాగా కలిపేసి మూత పెట్టి సన్న మంట మీద అయితే ఉడికించేస్తున్నాను. ఇది వాడే లోపల ముందుగా వేయించుకున్నాం కదా ధనియాలు, అవన్నీ మిక్సీ పట్టుకున్నాను. టమాటాలు కూడా చల్లారిపోయినాయి, అవి కూడా ఇందులో వేసి ఇప్పుడు ఇందులో ఫ్రెష్ క్రీమ్ కూడా వేశాను. అది మీ దగ్గర లేకపోతే పెరుగు కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా నీళ్ళు పోసి ఇలాగ మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఈ మటన్లో అయితే నేనేమి నీళ్ళేమి యాడ్ చేయలేదు, ఇందులో ఉన్న నీళ్ళే ఇవి. వాసన అయితే భలే వస్తూ ఉంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా టమాటాలు, ఎర్రగడ్డలు, ధనియాలు అవన్నీ, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి సన్న మంట మీద అయితే ఉడికిస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఇప్పుడు మనం కలిపాం కదా మసాలా, ఆ ఫ్లేవర్ అంతా ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులో మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు, కారం సరిపోయిందా లేదా చూసుకొని అన్నీ ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఈ తలకాయ అంతా ఉడికేంత వరకు అయితే ఉడికించేసుకుంటున్నాను.
ఈ తలకాయ కూర అయితే ఇడ్లీ, దోశ, పుల్కా, చపాతీ, రైస్ అన్నిట్లేకి చాలా బాగుంటుంది. ఎన్ని ఉన్నా అందరూ ఇష్టపడేది మాత్రం సంగట్లేకి చాలా ఇష్టపడతారు. కూర అయితే బాగా ఉడికిపోయేసింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, కరివేపాకు వేసి కలిపేస్తున్నాను. స్మెల్ అయితే సూపర్గా అదిరిపోయేసింది. కొత్తిమీర, కరివేపాకు వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారా ఎంత బాగా వచ్చింది, ఎంత కలర్ఫుల్గా ఉందో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.